న్యూస్. వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అధ్యక్షతన జరిగిన చేవెళ్ల ఎన్నికల సమన్వయ సమావేశంలో మాజీ మంత్రి sabitha indra reddy పాల్గొన్నారు. చేవెళ్ల గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగరాలని, దానికి తగ్గట్టు ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని మాజీ మంత్రి సబితా సూచించారు. ప్రచార కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు, వ్యూహాలను వివరించారు. నియోజకవర్గ స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు వివిధ కమిటీలతో క్షేత్రస్థాయిలో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్కు చెందిన మండల అధ్యక్షులు, సర్పంచ్లు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నాయకులు, మండల స్థాయి నాయకులు డిసైడ్ చేయండి ఎవరిని తీసుకోవాలో ఎవరిని తీసుకోవద్దని. మీ డిసిషనే నా డిసిషన్. మీరు ఏమనుకుంటే అదే ఫైనల్ డిసిషన్, సరేనా? కాకపోతే మీరు ఒక్కటి దృష్టిలో పెట్టుకోవాలి, మనకు రేపు లోకల్ బాడీస్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన నెల లోపే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. దీని ఇంపాక్ట్ అంటే దీని రిజల్ట్ తప్పకుండా దాని మీద ఉంటది. కాబట్టి అది మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము.